ఏపీలోని శ్రీకాకుళం జిల్లా బూర్జా Sarubujjili ప్రాంతంలో ప్రతిపాదిత thermal power plant కోసం భూసేకరణకు స్కెచ్ సిద్ధమైంది. 1944.12 ఎకరాలు అవసరమని అధికారులు గుర్తించారు. స్థల పరిశీలనను జెన్కో అధికారులు 3 పర్యాయాలు ఆ ప్రాంతంలో ఇప్పటికే పర్యటించారు. ముందుగా జనవరి 20న బూర్జా Sarubujjili ప్రాంతంలోని పలు గ్రామంలోని భూములను పరిశీలించారు. రెండోసారి జనవరి 22న వెన్నెల వలసలోని మినీ రిజర్వాయర్ను పరిశీలించారు. తరువాత ఫిబ్రవరి 16న Sarubujjili మండలం చిగురువలస పంచాయతీ శ్రీరామపురంలో పర్యటించారు. థర్మల్ పవర్ ప్లాంటుపై డిపిఆర్ను సిద్ధం చేసే పనిలో జెన్కో అధికారులు ఉన్నట్లు తెలుస్తోంది. పవర్ ప్లాంట్ నిర్మాణం కోసం కావాల్సిన భూములపై కసరత్తు ప్రారంభించారు అధికారులు. ఏ గ్రామంలో ఎంత మేర భూమి కావాల్సి ఉందో స్కెచ్ సిద్ధం చేశారు. బూర్జా Sarubujjili ప్రాంతంలో 3200 మెగావాట్ల సామర్థ్యం గల థర్మల్ పవర్ ప్లాంట్లను నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందుకు బూర్జా మండలంలో 1399.99 ఎకరాలు, Sarubujjili మండలంలో 544.13 ఎకరాలు అవసరమని అధికారులు గుర్తించారు. వీటిలో బూర్జా మండలం అప్పలపేట, నరేంద్రపురం, గోపిదేవిపేట, సోమదేవ వలస, తిమ్మాడం, జవిపురం, అడ్డూరిపేట, జగన్నాథపురం, బొడ్లపాడు గ్రామాలు, Sarubujjili మండలంలో శ్రీరామవలస, వెన్నెల వలస, చిగురువలస, లక్ష్మీపురం గ్రామాలు ఉన్నాయి. thermal power plant నిర్మాణం చేపడితే గిరిజన గ్రామాలకు నష్టం వాటిల్లుతుందని ఆముదాల వలస ఎమ్మెల్యే Kuna Ravi Kumar అధికారులు చెబుతున్న ఆ గ్రామంలో సైతం భూములను సేకరిస్తున్నట్లు భూసేకరణ స్కెచ్ ద్వారా తేట తెల్లమవుతోంది. బూర్జా మండలంలో పూర్తిగా గిరిజనులే ఆవాసముండే సోమదేవ వలసలో 100.91 ఎకరాల భూమిని సేకరించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. అడ్డూరిపేటలోనూ గిరిజనులే ఉంటున్నారు. ఇక్కడ 17.74 ఎకరాలను సేకరిస్తున్నారు. Sarubujjili మండలం శ్రీరామ వలస గిరిజన గ్రామంలో 75.95 ఎకరాలు, వెన్నెల వలసలో 349.74 ఎకరాల భూమిని సేకరిస్తున్నారు. బూర్జా Sarubujjili ప్రాంతంలో పవర్ ప్లాంట్ వస్తుందన్న ప్రచారంతో అక్కడ భూముల క్రయ విక్రయాలు ఆగిపోయాయి. అప్పులు, శుభకార్యాల కోసం భూములు అమ్ముకునేందుకు కొందరు రైతులు ప్రయత్నిస్తున్నా కొనేందుకు ఎవ్వరూ ముందుకు రావడం లేదు.